వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం 65వ డివిజన్ పరిధిలోని ఎల్లాపూరు గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఈ సందర్భంగా స్థానిక మహిళ రేణుగుంట్ల రమ, అయ్యా మీరు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 5 లక్షల రూపాయల చెక్కు ఇవ్వడం వల్ల నా భర్త బతికాడని కంటతడి పెట్టుకుంటూ చెప్పడంతో ఆ మాట విన్న ఎమ్మెల్యే సైతం కన్నీరు పెట్టారు. నా భర్తకు ఎల్ఓసి 5 లక్షలతో నిమ్స్ హాస్పిటల్లో చికిత్స అందించి ప్రాణాలు కాపాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ ఎమ్మెల్యే నాగరాజును శాల్వాతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అనారోగ్యానికి గురైన వారు ఎవరైనా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లకుండా నన్ను సంప్రదిస్తే ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఎల్ఓసి చెక్కులను మంజూరు చేయిస్తానని, పేదలందరూ డబ్బులు వృధా చేసుకోకుండా ప్రైవేటు ఆసుపత్రుల దోపిడీకి గురికాకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి ఎల్ఓసిని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
బతికిండు. కాళ్ళు చేతులు మొత్తం పడిపోయినాయి.
లేదు, ఏడవుతారు లేదు.
తిందామంటే తిండి కూడా లేదు. పెద్ద పక్కలలో నడుక్కొని నెల 10 రోజులు, నెల 20 రోజులు ఉన్నాను. నా పిల్లలు ఇద్దరు, నేను నా భర్తనే ఉన్నాం, ఎవ్వరు రాలేదు. రాకపోతే అక్కడ నా పిల్లల్ని పట్టుకొని బయట క్యూ కట్టినట్టు టిఫిన్లు గట్ల అడుక్కొని చేసి చెప్పినాం. అప్పుడు మీరు హెల్ప్ చేయకపోతే నా భర్త బతికనే బతకకపోవు. మళ్ళీ కూడా ఇప్పుడు హాస్పిటల్ పోయేది ఉన్నది.
వీళ్ళకి ఇల్లు ఉందా? ఇంకేమైనా డబ్బులైనా కూడా నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుస్తాను తల్లి.
24.
ఏమైనా ఉంటే మళ్ళీ నా దగ్గర రామ్మా, నేను చేపిస్తాను. ఓకే.
వీళ్ళకి ఇల్లు గిట్ల ఉందా?
మాకు ఇల్లు గిట్ల ఏమి లేదు. చేసుకున్న భర్త ఎమ్మెల్యే సారు దయ వలనే బతికిండు.
లేదు, సీఎం గారి దయమ్మా, నాదేం లేదు, నేను పేపర్ రాసి ఇచ్చిన.
ఈయన చేస్తేనే నా ఫ్యామిలీ. కానీ అక్కడ మీ ఎవరు నాగరాజ అక్కడికి కూడా నేను ఎవ్వరు పోయి ఆసర కూడా లేదు. నాకు అన్నదమ్ములు లేరు, తల్లిదండ్రులు లేరు. దేవన్న పెద్ద మాది ఈ పటేల్ నాకు తెలుసు, మా ఊరే అయినది.
అమ్మ అమ్మ
నేను నా కొడుకు పోయి అన్ని చిన్న లెటర్ ద్వారా పోయి నా భర్తను బతికించుకొని తీసుకొచ్చినాం. మళ్ళీ ఇప్పుడు 24 తారీఖు మళ్ళీ పోవాలి.
మళ్ళీ ఏమైనా ఖర్చు అయినా కూడా రామ్మా, నేను తీపిస్తాను పైసలు.
అగో చిన్న మెదడు దగ్గర అయింది, ఇంత దొడ్డ అయింది. ఇగో ఇక్కడ మెడల మీద 5 నెలలు రెస్ట్ తీసుకోమన్నారు.
అమ్మ
ఈయన చేస్తేనే నా ఫ్యామిలీ మొత్తం బతికేది. కానీ ఈ అన్నయ్య ఉండు మామయ్య చేయబట్టి మీ దాకా వచ్చిన మాకు తెలియదు. మీరు
ఇల్లు పెట్టిద్దాం సునీల్, ఇల్లు ఇట్లా పెట్టి దగ్గర పెట్టి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లోనే రాయండి.
ఇక్కడ మాలలు వేసుకున్న వాళ్ళు కూడా 10,000 దాకా 10,000 15,000 హెల్ప్ చేసిండ్రు.
ఫస్ట్ ఫేజ్లోనే పెడదాం ఇల్లు. ఓకే, ఏడవుతారు. పిల్లలు చదువుకుంటున్నారా?
కనీసం చదువుకున్నాం.
ఏ క్లాస్ అమ్మా?
క్లాసు కాదు, ఇది ఎలక్ట్రిషియన్ పని చేస్తాడు నా కొడుకు.
ఓకే ఓకే.
కొడుకు పెద్దోడు,
చదువుకునేటట్టుంటే హాస్టల్లో కూడా వేపిస్తామా, ఏం బాధపడదు.
బిడ్డ పెళ్ళయింది. కానీ ఇక ఇప్పుడు ఈయన చేస్తేనే మేము బతికేది. మాకు భూమి జాగలు ఏం లేదు, ఇల్లు కూడా రేకుల ఇల్లే.
ఓకే. ఒకటి అందరు దయచేసి వినండి, బాగా చూస్తారు వాళ్ళు. ఏదైనా ఉంటే నా దగ్గర రండి, నేను ఎల్ఓసి ఇప్పిస్తాను.
నిమ్స్కి పోయినాం
మన నిమ్స్ హాస్పిటల్లో మంచి డాక్టర్లు ఉంటారు మనకు కూడా.
ఉన్నారు.
సో చాలామంది తెలియక ప్రైవేట్ హాస్పిటల్ పోయి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. అమ్మ చెప్తున్న ప్రకారం పాపం 2-3 లక్షలు ప్రైవేట్ హాస్పిటల్ పండి తిరిగే వరకు అయింది. కాబట్టి మీరు ఏమన్నా ఉంటే మళ్ళీ ఇంకేమన్నా ఉన్నా కూడా అదనంగా నేను ఇప్పిస్తాము. నేను సొంత వెళ్ళి ఏమన్నా
24 పోయేది.
ఉన్నాయి సార్.
వెళ్ళాము. మళ్ళీ ఏమైనా మెడికల్ ఖర్చు,
అప్పుడేమన్నా
అవి కూడా పెట్టినా.
మెడిసిన్ పర్చేజ్ చేసిన బిల్స్ ఏమన్నా కూడా అవి తీసుకురండి, అవి శాంక్షన్ చేపిస్తాను అవి. ఓకే.
సరే, మీరే కప్పుకోరాదండి సార్.
నాకు అది తల్లి.